అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టం 2016 సెక్షన్ 7 చాలా ముఖ్యమైన అంశాలని చెప్పడం జరిగింది. అన్ని రకాల వేధింపులని ఉన్నది. అన్ని రకాలు అంటే ఈ రకమా ఆ రకము కాదు. వికలాంగుడు వేదనకు గురవుతుండు, వికలాంగుడు బాధపడుతుండు, వికలాంగుని మానసిక ఇబ్బంది కలుగుతుంది, వికలాంగులకు ఒక వివక్షతగా ఫీల్ అవుతుర్రు అని వేధింపుగా ఫీల్ అయ్యే ప్రతిది కూడా వేధింపుతో సమానమే. అన్ని రకాల వేధింపులు అని చెప్పడం జరిగింది. అది ఎస్సీ రకంగా ఉండొచ్చు, ఎస్టీ రకంగా ఉండొచ్చు, బీసీ రకంగా ఉండొచ్చు, ప్రాంతీయ పరంగా ఉండొచ్చు. ఏ రకమైన వికలాంగుల్ని వికలత్వంతో ముడిపెట్టి అక్కడున్న వాతావరణంతో ముడిపెట్టి కానీ ఎలాంటి వేధింపులకు పాల్పడరాదు. ఎన్ని రకాల వేధింపులు, హింస, క్రూరత్వం, దోపిడీ, అంటే వికలత్వం ఉందని అతనికి బలం లేదు, అతను నడవలేడు, అతను ఉరకలేడు, అతని కాళ్ళు లేవు అని చెప్పి అతనిపై ఏదైనా హింస జరగకుండా, అతనిపై ఏదైనా దోపిడీ జరగకుండా, అతనిపై ఏదైనా క్రూరత్వం జరగకుండా ముందుగా గ్రహించి కూడా ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. అంటే చట్టం ఎంత ప్రొటెక్షన్ ఇస్తుందంటే వికలాంగులు హుందాగా గౌరవంగా బతకాలి, అందరితో సమానంగా బతకాలి, వాళ్ళ స్వేచ్ఛకు భంగం కలగరాదు. అదేవిధంగా వారిపైన ఏదైనా అఘాయిత్యము, క్రూరత్వము, దోపిడీ, దాడి, హింస ఇలాంటి సంఘటనలు జరిగే పరిస్థితులు ఏమైనా ఉంటే కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జనరల్ ఇక్కడ అల్లరైతుందని పోలీస్ సెక్యూరిటీ పెడతారు, అక్కడ లైను తప్పితే కింద పడిపోతారని ఒక సిస్టమ్ పెడతారు. అంటే రకరకాల ఎలాంటి ముందస్తు చర్యలు చేపడతారో వికలాంగుల కోసం కూడా వికలాంగులపై ఎలాంటి హింసలు, దోపిడీలు, దాడులు, క్రూరత్వాలు జరగకుండా కూడా వికలాంగులకు సంబంధించి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని చట్టం చెప్తుంది. దీన్ని గమనించండి.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.